అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకుని వరంగల్ నగరంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. వరంగల్లోని ఆకారపు గుడి నుండి పోచమ్మ మైదానం వరకు జై శ్రీరామ్ నామస్మరణతో వీధులన్నీ మారుమ్రోగాయి. ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్ట్ చైర్మన్ త్రిపురనేని గోపిచంద్ మాట్లాడుతూ, ములుగు రోడ్డులోని రామ సత్యనారాయణ దేవాలయంలో లక్షదీప వృక్షం, గణపతి సచ్చిదానంద వరదాక్షేత్రంలో శతశ్లోకాలు, రామాయణ పారాయణాలు ఉంటాయని అన్నారు. హనుమాన్ చాలీసాతో పాటు వెయ్యి మంది దంపతులతో కళ్యాణ పట్టాభిషేకం ఏర్పాటు చేశామన్నారు. ఇరవై రెండవ తారీఖు రోజున పూజలు, దీపజ్యోతులు, భజనలు, అన్నదానాలు.
భారతీయ పౌరుడికి ఇలాంటి ఇరవై రెండో తారీఖు వచ్చే ప్రాణ ప్రతిష్ఠ జరిగే బాలుడి రామబాల బాలుడు రామరూప బాలుడి రూపంలో ఉన్న రాముడికి జరిగే ప్రతిష్ట మొత్తం భారతదేశ ప్రతిష్టను పెంచేది. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇలాంటి సువర్ణ అవకాశం వచ్చింది. అలాంటిది మనం వరంగల్ జిల్లా మాత్రమే కాదు, యావత్ రాష్ట్రంలో దేశంలో మనం అందరం రామనామ స్మరణ చేయడమే మనందరికీ శరణం. రాముడి పదాన్ని రా అనే అంత లోపలనే ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా రెడీగా ఉంటారు. అలాంటిది మనం అందరం కూడా రామనామ స్మరణ చేయడం కొరకు మనం నగర సంకీర్తన పేరిట మనం వరంగల్ నగరంలో ప్రత్యేకంగా అన్ని ఆటపాటలతో ఎవరికి ఇబ్బంది లేకుండా ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని రథయాత్రని చేపట్టడం జరిగింది. అందరూ రామనామ స్మరణ చేయాల్సిందిగా ప్రజలందరికీ గుర్తు చేసి పేదవాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా రామనామ స్మరణ చేయడానికి నిన్న మొన్న జెండాలు పంచిపెట్టాము. అన్ని కాలనీలలో పాసులు ఇవ్వడం జరిగింది. ఇరవై ఒకటో తేదీ సత్ మనము సీతారాముల కళ్యాణంతో పాటు పట్టాభిషేకాన్ని చేసి రామరాజ్యాన్ని ప్రతిష్ఠ చేసి, అయ్యా రామచంద్ర ప్రభు, మీరు ఏ విధంగా రామరాజ్యాన్ని ప్రతిష్ఠింపజేశారో అప్పుడు పాడి పంటలు ఎలా ఉన్నాయి, అందరికీ ఎలాంటి పేదరికం లేకుండా, ఎలాంటి దోపిడీ లేకుండా అందరూ సుభిక్షంగా ఎలా ఉన్నారో మా ప్రభువులకు అందరికీ వాళ్ళ వాళ్ళలో మీరే చేరి ఎలాంటి దుష్ట చర్యలు లేకుండా సుపరిపాలన, స్వచ్ఛ పరిపాలన చేస్తూ అందరినీ సమదృష్టితో, కుల మతాలతో, పేదరికంతో సంబంధం లేకుండా అందరినీ కాపాడు తండ్రి, మీకే పట్టాభిషేకం చేస్తున్నాం, ఇక నుంచి మీరే ప్రభు అయి ఇవన్నీ చేయండి తండ్రి అనే ఒక సదుద్దేశంతో వేల మందితోటి మనం సప్తధామలో ములుగు రోడ్లో మనం కార్యక్రమం చేసుకుంటున్నాం. దానికి యావత్ ప్రజానికాన్ని ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్. ఇప్పుడు జరిగే ర్యాలీ మొత్తం ఇక్కడి నుంచి ఎంజిఎం దాకా, తర్వాత హనంకొండ చౌరస్తాలో ఒక పాయింట్ లో, తర్వాత పెట్రోల్ పంప్ లో పెట్రోల్ పంప్ దగ్గర ఒక పాయింట్ దగ్గర, అదాలత్ దగ్గర ఒకటి, అలాగే కలెక్టర్ ఆఫీస్ దగ్గర నాలుగు చోట్ల ఆగి అందరినీ జాగృతపరిచి రామనామ స్మరణను గుర్తు చేయడం కొరకు తలపెట్టడం జరిగింది ఈ ర్యాలీని, ఈ రథయాత్రని.